ఆదివాసీ పిల్ల అనబడే అమ్మాయి విప్లవోద్యమంలోకి వచ్చి ఆ ఉద్యమానికి రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఎదిగింది.
అశోక్ దొడ్డి కొమరయ్య వారసురాలు గూడవెల్లి రేణుక ఈరోజు
సరిగ్గా రేణుక కూడా అట్లా దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ నాయకురాలుగా పనిచేస్తూ అక్కడ వర్గ పోరాటాన్ని వేగవంతం చేయడంలో భాగంగా, వర్గ పోరాటాన్ని నిలబెట్టడంలో భాగంగా, పాలకవర్గం ప్రకటించిన అంకుర విప్లవానికి వ్యతిరేకంగా ప్రజా యుద్ధాన్ని తీవ్రం చేయడంలో భాగంగా ఆమె తన విలువైన ప్రాణాలను ధారపోసింది.
తిరిగి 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 ఇక్కడికి తన స్వగ్రామానికి చేరుకున్నది, తన ఇంటికి చేరుకున్నది, తన తల్లిదండ్రుల విలేజ్లో చేరుకున్నది. ఆమె ప్రాణంతో లేకపోవచ్చు, కానీ ఆమె ఆశయాలన్నీ కూడా ఇక్కడికి వచ్చే అందరిలో ఉన్నాయి. ఆ తల్లి అడుగుతా ఉన్నది, నా బిడ్డ నేరం చేస్తే, నా బిడ్డ మీద కేసు ఉంటే ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆమె ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకుపోలేదు, ఆమెను ఎందుకు కోర్టుకు చూపించట్లేదు, ఆమెను ఎందుకు జైల్లో పెట్టలేదని ఆమె అడుగుతా ఉన్నది.
ఈరోజు మనకు ఆమె ఒక వ్యక్తిగా కనిపించవచ్చు, ఒక మహిళగా కనిపించవచ్చు, కానీ గత ముప్పై ఏళ్ళుగా విప్లవోద్యమం సాధించిన అన్ని విజయాల వెనుక అట్లాంటి అద్భుతమైన నాయకులు, కార్యకర్తలు వేలాది లక్షలాది మంది ప్రజలు ఉన్నారు.
దీనికి భారత రాజ్యాంగమే సమాధానం చెప్పాలి. మీరు చూడండి, ఈ ఫోటోలో ఆమె చనిపోయిన తర్వాత, చంపబడిన తర్వాత, హత్య చేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఈ ఫోటో తీసిండ్రు.
వాళ్ళందరి పోరాట కోవతో, వాళ్ళందరి సంసిద్ధతతో, వాళ్ళందరి త్యాగనిష్టతో, వాళ్ళందరి భాగస్వామ్యంతో రేణుక లాంటి వాళ్ళు విప్లవోద్యమాన్ని ముందుకు నడిపించారు.
ఆమె నుదుటకి నుదుటి మీద కుంకుమ తిలకం ఉంది, బొట్టు పెట్టుకొని ఉంది, చెవులకి పువ్వులున్నాయి.
నిజంగా ఆమె చదువుకురాలుగా చూసినా కూడా రెండు వేల నాలుగు ఐదులో ఆమె విప్లవోద్యమంలోకి వెళ్ళిన తర్వాత మిర్చా అనే పేరుతో కథలు రాయడం మొదలుపెట్టింది.
ఎక్కడైనా ఎన్కౌంటర్ జరిగితే, కాల్పులు జరిగితే, ఎదురు కాల్పులు జరిగితే పడతాయి.
అంటే సరిగ్గా సర్వాధూమ్ అనే ఒక నరహంతక ముఠ, రాజ్య ప్రేరిత నరహంతక ముఠ ఏదైతే దండకారణ్య ప్రాంతంలో ఒక అంతర్యుద్ధాన్ని లేవదీసి ఆదివాసులతోటి ఆదివాసుల మీద విచ్చలవిడి హింసను అమలు చేసినటువంటి ఒక దశ మనం చూసాం.
చెడుగుడు ఆడితేనే, కబడ్డీ ఆడితేనే, కింద మీద పడితేనే ఆ నుదుటి మీద కుంకుమ తిలకం ఉంటుందా, బొట్టు ఉంటుందా? ఎన్కౌంటర్ల గురించి తెలిసిన వాళ్ళకి, సోయిన వాళ్ళకి, అవగాహన ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా హత్య అనేది జరుగుతా ఉన్నది.
ఆ దశ ప్రారంభమైనప్పుడు లేదా ఆ దశ కొనసాగుతూ ఉన్నప్పుడు రేణుక విప్లవోద్యమంలోకి వెళ్ళింది.
ఒకవేళ ఇది హత్య కాకపోతే ఆమెని ఒక గంట తర్వాత దంతెవాడ తీసుకొచ్చిన తర్వాత ఆ నుదుట మీద ఉన్నటువంటి కుంకుమ తిలకాన్ని, ఆ బొట్టును ఎందుకు తుడిపేసిందో అని మేము ఈరోజు డీజీపీని అడుగుతా ఉన్నాం.
అక్కడ ఆ యుద్ధానికి వ్యతిరేకంగా ఆ సమాజం అనబడే ఒక రాజ్య ప్రేరిత యుద్ధానికి వ్యతిరేకంగా ఆమె ప్రజా యుద్ధాన్ని నిలబెట్టడంలో భాగంగా విజయకర కార్యక్రమాలు చేసింది.
అది ఒకవేళ హత్య కాకపోతే, ఆమెను చంపకపోతే, ఆమె ఈరోజు ఆ ఛత్తీస్గఢ్ మీడియా చెప్తా ఉన్నది, ఆమెని మొన్న ఉదయం తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో నాలుగు ద్విచక్ర వాహనాల్లో ఆ గూడానికి వచ్చి, ఆ ఆమె ఉన్నటువంటి ఆ ఇంటికి వచ్చి ఆమెని రెండు నిమిషాల్లోనే బయటికి తీసుకొచ్చి ఆ ద్విచక్ర వాహనం ఎక్కించుకొని దగ్గరలో ఉన్నటువంటి డిఆర్సీ బలగాలకి, బిఎస్ బిఎస్ఎఫ్ బలగాలకి, సిఆర్పిఎఫ్ బలగాలకి అప్పచెప్పి అక్కడి నుంచి పన్నెండు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొండగుట్ట ప్రాంతాలు తీసుకుపోయి ఆమెని చిత్రహింసలకు గురి చేసి హత్య చేసిందని చెప్పి ఛత్తీస్గఢ్ మీడియా ఈరోజు చెప్తా ఉన్నది.
ఆ తర్వాత ఆపరేషన్ క్లీన్ హంట్ మొదలైంది. ఆపరేషన్ క్లీన్ హంట్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ప్రారంభించింది. దాన్ని మనం ప్రజల మీద యుద్ధం అని చెప్పాం. ప్రజాపైన కేంద్ర ప్రభుత్వం మూకుమ్మడిగా యుద్ధం చేయడం, బహుశా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి కేంద్ర ప్రభుత్వం నేరుగా విప్లవ ప్రజల మీద, విప్లవోద్యమం మీద బాణం వేసినటువంటి సందర్భం. ఆపరేషన్ క్లీన్ హంట్ మొదటి దశ పూర్తయిపోయింది. రెండో దశ కూడా పూర్తి చేశారు. రెండో దశ పూర్తి చేసినా కూడా వాళ్ళు విప్లవోద్యమాన్ని కొంత నష్టపరిచారు తప్ప, కొంత ఇబ్బంది పెట్టారు తప్ప, కొంతమంది వ్యక్తులు చంపారు తప్ప, హత్య చేశారు తప్ప విప్లవోద్యమ పురోగమనాన్ని ఆపలేకపోయారు.
మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆమెని కాల్పులు జరిగినాయి, ముప్పై నలభై మంది అక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళంతా పారిపోయిండ్రు, ఈమె మాత్రమే చనిపోయిందంటే ఇది.
ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపరేషన్ సమాధానం అనే ఒక కొత్త ఉద్యమం తీసుకొని ఈ ఆపరేషన్ సమాధానం పేరుతో మూకుమ్మడిగా విప్లవోద్యమాన్ని అంతర్యుద్ధాన్ని కేంద్ర ప్రభుత్వం పదే పదే ప్రకటనలు చేసింది.
కాబట్టి ఖచ్చితంగా మాటికి ఇది హత్యనే, ఇది దారుణమైన హత్యనే భావిస్తా ఉన్నాం.
ఈ పదే పదే.